హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో 85 లక్షల మంది ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారు. వారిలో చాలామంది యొక్క పేర్లు ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో లేవు. సో చాలామంది నన్ను ఒకటే మాట అడుగుతూ ఉన్నారు, మేము రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేశాము, కానీ లిస్టులో మా పేరు అనేది లేదు, ఇప్పుడు మేము ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అలాగే దాంతోపాటు కొంతమంది ఇంకొక ప్రాబ్లమ్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. మేము రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేశాము, లిస్టులో మా పేరు కూడా ఉంది, కానీ మా ఇంటికి వచ్చే సర్వేయర్లు సర్వే చేయలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మీ పేరు గనక లేకపోయినా, అలాగే దాంతోపాటు సర్వేయర్లు మీ ఇంటికి వచ్చే సర్వే చేయకపోయినా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక మీరు చేసినట్లయితే వెంటనే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మీ పేరు అనేది వస్తుంది. అలాగే దాంతోపాటు సర్వేయర్లు వెంటనే మీ ఇంటికి వచ్చే సర్వే కూడా చేస్తారు. ఫ్రెండ్స్, ఇది పక్కన పెడితే చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, రీసెంట్గా తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి సంబంధించి లిస్ట్ అనేది వచ్చింది. కానీ ఆ లిస్టుని ఇంకా వెబ్సైట్లో పెట్టలేదు. ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా ఒక అనౌన్స్మెంట్ అనేది కూడా చేయడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళ అర్హుల లిస్ట్ అనేది జనవరి నెలాఖరు నాటికి రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు లిస్టుకు సంబంధించి పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. సో ఈ జనవరి నెలాఖరు నాటికి తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు అర్హత కలిగి ఉన్నారో అటువంటి వారి లిస్ట్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇకపోతే తెలంగాణలో చాలామంది మేము ఇందిరమ్మ ఇంటికి అప్లై చేశాము, లిస్టులో మా పేరు లేదు, ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మీ పేరు కనుక లేకపోతే మళ్ళీ మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకోవచ్చు. మరి ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకోవడానికి ప్రజాపాలన అనేది మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయలేదు కదా అని చెప్పేసి మీలో చాలా మందికి డౌట్ అయితే రావచ్చు. ఫ్రెండ్స్, మీరు అప్లై చేసుకోవాల్సింది ప్రజాపాలన ద్వారా కాదు, ప్రజావాణి ద్వారా. మీరు ఒక కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే ఆ ప్రజావాణికి సంబంధించిన వాళ్ళు మీ అప్లికేషన్ని టిఎస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళకి పంపిస్తారు. అలాగే మీరు ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో ఆ ఏరియాకు సంబంధించిన వార్డ్ ఆఫీస్ కూడా మీ అప్లికేషన్ని పంపించడం జరుగుతుంది. వార్డ్ ఆఫీసులో ఇందిరమ్మ ఇల్లుకు సర్వే చేసే వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి సర్వే చేయడం జరుగుతుంది. సో ఇలా ఎవరి పేరైతే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో లేదో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ప్రజావాణిలో మీరు మళ్ళీ ఇందిరమ్మ ఇంటికి అప్లై చేసుకోవచ్చు.
అలాగే కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ ప్రజావాణి అనేది ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు ఏ ఏరియాలో అయితే ఉంటూ ఉన్నారో ఆ ఏరియాకు సంబంధించిన కలెక్టర్ ఆఫీసులో ప్రతి సోమవారం కూడా ఉదయం 9 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రజావాణి జరుగుతుంది. సో ఎవరికైతే ఇల్లు అనేది రాలేదో, ఎవరి పేరైతే లిస్టులో లేదో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ ప్రజావాణి ద్వారా అర్జీ అనేది పెట్టుకోండి. అర్జీ పెట్టుకున్న ఒక వారం 10 రోజులకి మీ ఇంటికి సర్వేకి వస్తారు, లేదా మీ పేరు అనేది లిస్టులో వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరికైతే తెలంగాణలో indiramma illu రాలేదో, ఎవరి పేరైతే లిస్టులో లేదో అటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఎవరైతే తెలంగాణలో మా పేరు ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో లేదు, అలాగే మా ఇంటికి సర్వేకి రాలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. రీచ్ అయితే వాళ్ళ ప్రాబ్లమ్ని వాళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. అలాగే వాళ్ళకు మీరు హెల్ప్ చేసినట్లు కూడా అవుతుంది.